ఎంపీ వెన్నెలో వణుకు మొదలైందని ఓటమి భయంతోనే ఓటర్లను ఇబ్బంది పెట్టే విధంగా అరాచక చర్యలకు వైసీపీ నేతలు పాల్పడుతున్నారని ఉమ్మడి కుటుంబీ నరసరావుపేట ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు లావు శ్రీకృష్ణ దేవరాయలు చంద్రవాడ అరవింద్ బాబు మండిపడ్డారు రాష్ట్రంలో ఉద్యోగస్తులంతా తేదేపా వైపే ఉండటంతో వైసీపీ నేతలు భయం మొదలైందని ప్రశాంతంగా జరుగుతున్న బ్యాలెట్ ఓటింగ్ వద్ద అలజడి సృష్టించేందుకు యత్నిస్తున్నారని ఇలాంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని ఆగ్రహం వ్యక్తం చేశారు మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరు నా హృదయపురం నమస్కారం ఈరోజు నిన్న ఏదైతే జరుగుతూ ఉందో రాష్ట్రం మొత్తం మీద కూడా ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్ ఓటింగ్ జరుగుతూ ఉందో నిన్నంతా కూడా ప్రశాంతంగా జరిగింది నిన్న నిన్నంతా కూడా అద్భుతంగా జరిగింది ఎక్కడ ఎక్కడైనా కూడా శుభ్రంగా ఎంప్లాయీస్ అందరూ వచ్చి ఓటు హక్కు వినిగించుకుని వెళ్ళారు అయితే ఈరోజు మాత్రం నర్సరాపేటలో లేనిపోని కారణాలతో ఏదో ఒక విధంగా అడ్డంకులు సృష్టించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం ఈరోజు ఏదైతే చెప్తా ఉన్నారో ఈరోజు ఏదైతే చెప్తా ఉన్నారో ప్రెస్ ముందుకు వచ్చి ఒక రిటైర్డ్ ఎంప్లాయీని ఆర్మీ ఆఫీసర్ వచ్చి ఓటేసుకుంటా ఉంటే ఆటగించారు ఆఫీస్ ఓటేసి బయటికి వెళ్ళిన తర్వాత తీసుకువెళ్ళారని చెప్తా ఉన్నారు ఇది వినడానికి కూడా విడ్డూరంగా ఉంది రిటైర్డ్ ఎంప్లాయీకి పోస్టల్ బ్యాలెట్ ఉండదు రిటైర్డ్ ఎంప్లాయీకి పోస్టల్ బ్యాలెట్ ఎంప్లాయీస్ ఉంటుంది కదా రిటైర్డ్ ఎంప్లాయీకి పోస్టల్ బ్యాలెట్ ఉండదు అటువంటి రిటైర్డ్ ఎంప్లాయీ ఎందుకు వస్తాడు ఓటు ఎందుకు వేసుకుంటాడు బయటకు ఎందుకు వెళ్తాడు సరే ఓటు వేసిన తర్వాత ఎవరైనా ఎవరైనా కారెక్కించుకొని వెళ్తారా నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే ఇది చాలా విడ్డూరంగా ఉంది చెప్పేవన్నీ కూడా చాలా చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు దయచేసి ఈరోజు పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ కూడా మాకు తెలుసు మాకు అర్థమవుతూ ఉంది నిన్న వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ చూస్తుంటే పూర్తిగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా జరుగుతూ ఉన్నాయి అనుకూలంగా జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ని ఏదో విధంగా అడ్డుకోవాలి దాన్ని స్లో డౌన్ చేయాలి ఎవరైతే ఎంప్లాయీస్ వస్తూ ఉన్నారో వారిని ఓటేయకుండా ఆపాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు దయచేసి ఎంప్లాయీస్ అందరూ కూడా మీరందరూ కూడా గమనించాలి ఇదంతా కూడా గమనించి దయచేసి మీరు ముందుకు వచ్చి ఓటింగ్ ఓటింగ్ పద్ధతి ఓటింగ్ ఓటింగ్ ఓటు వేయాలని చెప్పి మేము అందరూ కోరుతా ఉన్నా మీ ఓటు హక్కులు విరేగించుకోవాలని మేము కోరుతా ఉన్నా ప్రశాంతత మేము పోలీసులు కంప్లైంట్ చేసిన తర్వాత దాని తర్వాత కలెక్టర్ గారు కంప్లైంట్ చేసిన తర్వాత పోస్టులు పంపించారు పోస్ట్ పంపించిన తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా వచ్చింది అయినా కూడా ఇలా చేయటం అనేది కరెక్ట్ కాదు ఒక పోలింగ్ బూత్లోకి ఇరవై ముప్పై మంది లోపలి తీసుకు తప్పు తీసుకువెళ్ళి అక్కడ ఒక రిటైర్డ్ ఎంప్లాయీని ఉన్నాడని చెప్పి చెప్పడం ఎంతకంటే తప్పు దాంతోపాటుగా పోలింగ్ బూత్ పోలింగ్ స్టేషన్ లోపల ఒక ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఇంకా తప్పు మూడు తప్పులు చేయటం జరిగింది ఇది పూర్తిగా ఖండిస్తూ ఉన్నా తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది ఇది కరెక్ట్ కాదు ఈ పద్ధతి కరెక్ట్ కాదు ఈ విధంగా మీరు అనవసరంగా ఏదో ఊహించుకొని అందరినీ రెచ్చగొట్టి అందరినీ అవయవ స్థితిలోకి తీసుకువెళ్తే ఇది మీకు మంచిది కాదు ఎవరి సమాజానికి మంచిది కాదు దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే సమన్వయం పాటించండి సమన్వయం పాటిస్తే మేము కూడా సమన్వయం పాటిస్తాము లేకపోతే ఇది అనవసరంగా ప్రజల్ని ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకెళ్ళినట్టు అవుతుంది దయచేసి గోపిరేట్ శ్రీనివాసరెడ్డి గారు కానీ అలాగే మిగతా వారికి కానీ ఎవరైతే ఆయన అనుచరులుగా ఈరోజు లోపలికి వెళ్ళారో వాళ్ళని కోరుతా ఉన్నా ఇది పద్ధతి కాదు వెళ్తే ఒకళ్ళు ఇద్దరు వెళ్ళాలి కానీ ఇరవై మంది పదిహేను మంది ఇరవై మంది డివైడర్లు దూకి మరీ లోపలికి వెళ్తున్నారు అంటే వీడియోలు కూడా వచ్చినాయి దూకి మరీ లోపలికి వెళ్తూ ఉన్నారంటే ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు ఏవని మనం చెప్తా ఉన్నాం అంటే మేము ఏదో ఒక విధంగా పోలింగ్ ఆపుతాము మాకు పోలింగ్ అనుకూలంగా జరగట్లేదు కాబట్టి అందుకని పోలింగ్ ఆపేసి భయభ్రాంతులకు గురి చేస్తామని చెప్తా ఉన్నాం కరెక్ట్ కాదు కదా ప్రశాంతంగా పోలింగ్ జరగనియండి ప్రశాంత పోలింగ్ జరిగితే అందరికీ మంచి అనవసరంగా రచ్చగొట్టుకుండా పోతే అది ఎక్కడికి వెళ్తుందో ఎవరి ఎక్కడికి వెళ్తుందో ఎవరికి తెలుసు చివరిగా నష్టపోయేది ఎవరు ప్రజలే కాదు నష్టపోయేది కాబట్టి మరొకసారి ఈ రోజు ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ మరొకసారి కోరుతా ఉన్నాను ఏదైతే ఈ పోస్టల్ బ్యాలెట్ జరుగుతూ ఉన్నాయో అది రేపు ఉంది అలాగే ఎల్లుండి కూడా ఎక్స్టెండ్ చేయబోతూ ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు కాబట్టి మూడు రోజులు కూడా దయచేసి మీరు వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఓటు ఒక్క వినియోగించుకోవాలి ప్రశాంతమైన వాటర్ వాతావరణం పోలీసు వారు క్రియేట్ చేయాలి బ్యారికేడింగ్ చేయాలి క్రియేట్ చేయాలి లోపలికి ఎట్టే పరిస్థితుల్లో కూడా వెళ్తే ఒక క్యాండిడేట్ లేకపోతే క్యాండిడేట్తో పాటు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ ఒకరిలో ఇద్దరు వెళ్ళాలి కానీ ఇంతమంది లోపలికి వెళ్ళటం అనేది